హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఈ వీడియో వచ్చేసి నేను పూరి పూరిలో బంగాళదుంప కూర పూరి కూర ఎలా రెడీ చేస్తాను అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. మేము ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద పూరి అయితే రెడీ చేసుకుంటున్నాము. చూడండి, నేను రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను చిన్న కప్పుతో. గోధుమ పిండి తీసుకున్న తర్వాత దాంట్లో మనం బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, బొంబాయి రవ్వ కూడా నేను ఒక ముప్పావు కప్పు తీసుకున్నాను. చూడండి, అది నేను మొత్తం కూడా కొంచెం సాల్ట్ వేసేసి కలిపేసుకుంటాను మెత్తగా. నేను దాంట్ అది కలపటానికి దాంట్లో కొంచెం నేను ఒక కప్పు పాలు తీసుకున్నాను. పాలు కాసి చల్లార్చిన పాలు, కొంచెం గోరువెచ్చగా అయినా తీసుకోవచ్చు. పాలు పోసుకుంటూ కలుపుకుంటూ దాన్ని ఉండలాగా చేసేస్తాను, మెత్తగా కలుపుకుంటాను. చూడండి, దాంట్లో కూడా కొంచెం వాటర్ పోసుకుని చక్కగా మెత్తగా చేసుకున్నాను. చేసిన తర్వాత దాంట్లో కొంచెం ఒక అర స్పూన్ ఆయిల్ పోసి దాన్ని ఇంకా కొంచెం మెత్తగా సాఫ్ట్గా చేసుకున్నాను. చూడండి, సాఫ్ట్గా చక్కగా రౌండ్గా మెత్తగా అయిపోయింది. నేను దీన్ని కలిపేసి దాని మీద ఒక ప్లేట్ వేసేసి ఒక అరగంట సేపు అలా మూత పెట్టేసేసి ఉంచుతాను. చూడండి, ఈలోపు నేను పూరీలోకి కూర అయితే రెడీ చేసేసుకున్నాను. నేను ఒక నాలుగు బంగాళదుంపలు తీసుకున్నాను. తీసుకుని దాంట్లో తగినన్ని వాటర్ పోసి ముందు ఉడకబెట్టేసుకుంటాను. చూడండి, చక్క ఉడుకుతున్నవి ఉడికినవి. కూరకి ఏమేం కావాలో నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఉడికిన బంగాళదుంపలు వలిసేసి చిన్న చిన్న ముక్కలుగా బంగాళదుంప ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్నాను. క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర తీసుకున్నాను. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత తాలింపు దినుసులు అనేది వేసేసాను.
తాలింపు దినుసులు వేసేసి అవి కొంచెం వేగిన తర్వాత నేను అన్నీ ముందుగా తరిగి పెట్టుకున్నాను కదండి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు కూడా వేసేసి కొంచెం ఉడికే వరకు ఉడికించుకున్నాను, వేపుకున్నాను. ఒకసారి కలుపుకొని చూడండి, క్యారెట్ కూడా వేసేస్తున్నాను. అవి కొంచెం ఉడికిన తర్వాత దాంట్లో నేను కొంచెం సాల్టు, పసుపు వేసేసి దీంట్లోనే వేసేస్తున్నాను. పసుపు, సాల్ట్ కూడా. సాల్ట్ ఒక స్పూన్, పసుపు తగినంత, బాగా కలుపుకోవాలి. చూడండి, దాంట్లో నేను సన్నగా తరిగి పెట్టుకున్న బంగాళదుంపల ముక్కలు కూడా వేసేస్తున్నాను. వేసేసి చక్కగా అంతా కూడా కలుపుకుంటాను. అవి కొంచెం ఉడకటానికి మనకి కూరలాగా రావాలి కాబట్టి దాంట్లో నేను ఒక గ్లాస్ వాటర్ అయితే పోసాను.
ఒక గ్లాస్ వాటర్ పోసి బాగా ఉడికించుకున్నాను. చూడండి, కర్రీ అయితే మనకి చక్కగా రెడీ అయిపోతుంది. కర్రీ రెడీ అయిపోయి అయిపోయింది అయిపోతుంది. ఈలోపు నేను చపాతీ పిండి చపాతీ చేసుకున్నాను, పూరీ చేసుకుంటాను. పూరి ఉండలు చిన్న చిన్న ఉండలుగా చేసుకుని దాన్ని నేను పూరీ చేస్తున్నాను. పూరీ చేసేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసేసి, తగినంత ఆయిల్ వేసి దాంట్లో నేను పూరి అయితే వేసేసి కాల్చుకుంటాను. చూడండి, చక్కగా రౌండ్గా పూరి అయితే చేసేసుకుంటాను. చూడండి, చేసింది పూరి అయితే ఆయిల్ కొంచెం వేడైన తర్వాత, బాగా వేడైన తర్వాత ఆయిల్ పూరి అనేది వేసేసుకుంటున్నాను. చక్కగా చూడండి, చక్కగా పొంగింది. చూడండి, ఇంతేనండి పూరి. నేనైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద పూరి చేసుకున్నాము. ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే మీకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మొత్తం చేసుకోండి ప్లీజ్.